వాళ్ళంతా వెళ్ళి వచ్చేలోపు మనము ఆ శ్రీహరి పలుకులు గానం చేద్దామా?
ఓ, తప్పకుండా చేద్దాం.
హరి సుందర నంద ముకుంద,
హరి సుందర నంద ముకుంద,
హరి నారాయణ హరి ఓం,
హరి నారాయణ హరి ఓం,
హరి సుందర నంద ముకుంద,
హరి సుందర నంద ముకుంద,
హరి నారాయణ హరి ఓం,
హరి నారాయణ హరి ఓం,
హరి కేశవ హరి గోవింద,
హరి కేశవ హరి గోవింద,
హరి నారాయణ హరి ఓం,
హరి నారాయణ హరి ఓం. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం,
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం,
రామ్ అచ్యుతం కేశవం కృష్ణదామోదరం,
అచ్యుతం కేశవం
కృష్ణదామోదరం, రామనారాయణం జానకీ వల్లభం,
రామనారాయణం జానకీ వల్లభం,
రామనారాయణం జానకీ వల్లభం,
రామనారాయణం జానకీ వల్లభం, అచ్యుతం కేశవం
కృష్ణదామోదరం,
అచ్యుతం కేశవం
కృష్ణదామోదరం, రామనారాయణం జానకీ వల్లభం,
రామనారాయణం జానకీ వల్లభం. కస్తూరి తిలకం నారాయణం,
కస్తూరి తిలకం నారాయణం,
కమలనయనం నారాయణం,
కమలనయనం నారాయణం,
కస్తూరి తిలకం నారాయణం,
కస్తూరి తిలకం నారాయణం,
కమలనయనం నారాయణం,
కమలనయనం నారాయణం.
అదిగదిగో కృష్ణార్జునుడు వచ్చేశారు.
అర్జున, ఏమిటి విచారము? ఎందుకు ఇలా దుఃఖిస్తున్నావు? కృష్ణ, అయిన వారిని చంపడానికి పూనుకున్న ఈ యుద్ధం.
నన్ను కలిచివేస్తున్నది. తండ్రులు, తాతలు, గురువులు, మేనమామలు, అన్నదమ్ములు, బావమర్దులను సంహరించి పిమ్మట రాజ్యాన్ని అనుభవించాలనే తలంపే నన్ను దహించి వేస్తున్నది. మాధవ, నాకు ఈ యుద్ధము వద్దు, ఈ రాజ్య భోగములు వద్దు. న కాంక్షే విజయం కృష్ణ, న చ రాజ్యం సుఖాని చ, కిం నో రాజ్యేన గోవింద, కిం భోగైర్జీవితేన వా.
అర్జున, ఈ సంకట సమయంలో ఈ భయము ఎక్కడి నుండి దాపరించింది నీకు? కుతస్త్వాకస్మరణమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. అర్జున, ధైర్యం దైవస్వరూపము, పిరికితనం పరమనీచం. ఇది ఇహ పరములన్నిటినీ చెరచి నిన్ను అపకీర్తి పాలు చేస్తుంది. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయి ఉపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. అర్జున, మహావీరుడవైన నీవు నపుంసకుల వలె ప్రవర్తించకు. ఇది నీకు తగదు. ఇది మహోన్నతమైన జాలిగుణం అనుకుంటున్నావేమో, కానే కాదు. ఇది హీనమైన హృదయ దౌర్బల్యము, మానసిక బలహీనత. లే, దీనిని తక్షణం వదిలించుకొని యుద్ధానికి సన్నిద్ధుడవై ముందుకు నడువు.
ప్రభు కృష్ణ.
అర్జున, ఇంకేమిటి నీ సందేహము?
ప్రభు, ఎదలోన దిగులైందయా.
అర్జున, నేనుండ బెంగేలయా.
హే కృష్ణ.
ఏమి పార్థ?
హే కృష్ణ.
ఏమి పార్థ?
కేశవ, మాధవ, అచ్యుత ప్రభు.
నీ సంశయమేమిటో చెప్పు అర్జున.
స్వామి, పగవాళ్ళు మావాళ్ళు చుట్టాలులే.
ఆహా, అటులనా? సమరాన చుట్టరికమే చెల్లదే, నారి సారించగా కదలిరా.
నన్ను మన్నించు మాధవ. ప్రభు, ఈ కర్మ నాకేలయా.
అర్జున, ధర్మాన్ని కాపాడడమే నీ ప్రస్తుత కర్తవ్యం. యుద్ధాయ కృత నిశ్చయః.
పరమేశ్వర, పరంధామ, గోవింద, హృషీకేశ.
నీ సంశయమేమిటో చెప్పు అర్జున.
ప్రభు, నా స్నేహితులు.
అర్జున, కావచ్చు.
ఈశ్వర, ఈ సమరంలో
కౌంతేయ, వారు మరణించవచ్చు.
ఓ దేవదయ చూడయా.
అర్జున, ఏమైంది నీలోని ఆక్షాత్రము? సరిచూడని బ్రతుకు బహుక్షణికము. ఓ నరుడ భ్రమ వీడయా, ఓ నరుడ భ్రమ వీడయా.
స్వామి, ఈ బాధ పడలేను, బంధాలు విడలేను. కృష్ణ, ఈ చావులే ఎందుకో?
అర్జున, చచ్చేది తనువేగ ఆత్మకే ఇబ్బంది, ప్రతి చావు మలి పుట్టుకటే.
నే చంపలేనయ్య రాణి అపజయం.
సైనికుడు నీవయ్య, నీ వృత్తి రణమయ్య.
నాకేల కృష్ణయ్య ఈ రాజ్యభోగాలు.
అరరరరే, ఉపయోగమే లేని వైరాగ్యమిక చాలు.
నరకంగా తోస్తుంది నాకిప్పుడు జగమంతా.
జగమంత నేనేగ నీకేలా చింత.
పోరాడలేను దయ చూడు ప్రభువా, ఇక బ్రతుకలేను.
శరణంబు వేడు సకలంబు నా మొదలు, శరణంబు నేనే.
గోవింద పరమేశ్వర పరంధామ స్వామి.
అర్జున, కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమహర్తుమిహ ప్రవృత్తః. ఋతే అపి త్వా న భవిష్యంతి సర్వే యే అవస్థితాః ప్రత్యయేకేసు యోధాః. అర్జున, లోక సంహారకులనై విజృంభించిన కాలుడిని నేను. నీవు లేకుండాను శత్రుపక్షములోని వీరుడెవ్వరూ జీవించరు. ఇది నిశ్చయము.
దేవాతి దేవా, నా యందు దయాళుడవై నాకు కర్తవ్యాన్ని బోధించు ప్రభు.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అర్జున, సకల ధర్మములను నాయందే పరిత్యజించి నన్నే శరణు పొందుము. నా కృప వలన నీవు సకల దుఃఖము నుండి విముక్తుడవుతావు.
మహాత్మా, నా మనసు కుదుటపడినది. స్వస్థచిత్తుడనైతిని. నీ ఆజ్ఞను శిరసావహించెదను.
కౌంతేయ, కచితే చ కృతం పార్థ త్వమైకాగ్రేణ చేతసా. కచిదజ్ఞాన సమ్మోహః ప్రణష్టస్తే ధనంజయ. ధనంజయ, మహోన్నతమైన గీతార్థములను నిశ్చల మనస్కుడివై వింటివా? అజ్ఞాన జనితమైన నీ భ్రమ నశించినదా?
స్వామి, నష్టో మోహస్మృతి నిర్లబ్ధా త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. అచ్యుత, నీ కృప వలన నా అజ్ఞానము తొలగిపోయినది. జ్ఞాన ప్రకాశము చేత నా సకల సందేహములు తీరిపోయినవి. ప్రభు, నీ ఆజ్ఞను శిరసావహించెదను.
అర్జున, శుభమస్తు.